ఈరోజు వనపర్తి జిల్లా గవర్నమెంట్ నర్సింగ్ కాలేజీ ప్రిన్సిపల్ గారు ఇంద్రజ ఝాన్సీ మేడం గారు ఈ సభకు అధ్యక్షత వహించారు. ఈరోజు జరుగుతున్న కార్యక్రమం ఏమిటంటే నర్సుల దినోత్సవం. కానీ రేపు కనుక మేము ముందే జరుపుతున్నాం. ఎందుకంటే రేపు మేము ఉపాధ్యాయులం, ఎన్నికల విధుల్లో ఉంటాం కనుక ఒకరోజు ముందుగానే అడ్వాన్స్ హ్యాపీ నర్సింగ్ డే. ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మీ కాలేజ్ ప్రిన్సిపాల్ ఇంద్రజ మేడం గారికి నర్సింగ్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం నిరంతరం మా వెన్నంటి ఉండే నడిపే ప్రియమిత్రుడు రాజారాం ప్రకాష్ సార్ గారు, వనపర్తి జిల్లా ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యుడు గంధం నాగరాజు గారు, మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, అలాగే మైనార్టీ నాయకుడు బాయ్స్ స్కూల్ క్రాఫ్ట్ టీచర్ బాలమయ్య గారు, nursing college staff and students. ఈరోజు విశ్వంలో ముందు నా గురించి కూడా, నా పేరు మేడం చెప్పింది గిరిరాజాచారి, బూరోజు వనర సంఘం, పెద్దమందడి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ తెలుగు. నేను ఎంఏ, ఎంఈడి, ఎంఫిల్, ఒక డాక్టరేట్ లేదు. అంత ఉన్నత చదువులు కష్టపడి చదివాను ఒక సామాన్య కుటుంబంలో జన్మించి. కనుక సబ్జెక్ట్లోకి వస్తే నర్సు పాత్ర హాస్పిటల్లో డాక్టర్ కన్నా కీలకమైనది. ఎందుకంటే వైద్యుడు ఇచ్చే ఔషధం ఎంత ముఖ్యమో నర్సు చేసే సేవలు అంతకన్నా ముఖ్యము. వైద్యుడు మందులు ప్రిస్క్రిప్షన్ రాసి వెళ్ళిపోతాడు. ఆ ప్రిస్క్రిప్షన్ మెడిసిన్స్ దగ్గరుండి సమయానికి ఇచ్చి వాళ్ళ సౌకర్యాలు చూస్తూ శర్మ సార్ చెప్పినట్లు వివిధ రకాల వాళ్ళకు వచ్చే మలమూత్రాలు, ఆహారము, రకరకాల సేవలు అందించి ఒక రకంగా వెన్నంటి ఉండే రోగికి వెన్నంటి ఉండే సహాయకురాలు నర్సు. అంటే ఓపికకు నిదర్శనం నర్సు డ్యూటీ అనేది. భూమికి ఎంత ఓపిక ఉందో భూమాత తర్వాత నర్సును కూడా భూమాతతో పోల్చొచ్చు. ఎందుకంటే అన్నీ భరిస్తుంది. రోగి సాధక బాధకాలు వింటుంది. రోగి చెప్పుకోవడానికి ఆయన పక్కన ఉండేదే నర్సే. తన ఆరోగ్యం చెప్తాడు, తన సమస్యలు చెప్తాడు, రోగి ఓపికగా వినేది నర్సే. కనుక ఆ నర్సు సేవలు ఈనాడు కాదు, ఆ రోజుల్లోనే విశ్వంలో గుర్తించిన ఫ్లారెన్స్ నైటింగేల్ ఆమె గురించే ఈరోజు ఆమె జన్మదినాన్ని నర్సింగ్ డేగా చేస్తారు. ఎందుకు చేస్తున్నారంటే ఆమె నర్సు సేవలు అంటే సర్వీస్లో విశ్వంలో అందరినీ మైమరిపించిన మహా మహిమాన్వితురాలు కూడా అనొచ్చు. ఎందుకంటే మహిమలంటే అక్కడ ఎక్కడో దేవుళ్ళలో ఉండవు, మానవత్వము దైవత్వం అదే మహిమ. రోగుల పట్ల చూపేదే ప్రేమ మహిమ ఏదైనా అనుకోండొచ్చు. కనుక ఎవరైనా వచ్చి మనకు ఆపదలో సహాయం చేస్తే దేవుళ్ళా వచ్చామంటాం మగవాళ్ళైతే, స్త్రీలైతే దేవతలా వచ్చామంటాం. దేవుళ్ళు దేవతలు మనం చూడలేదు, కానీ బ్రతికున్న మనిషిలో మానవత్వం ఉంటే వాళ్ళే దైవాలుగా మనం పేర్కొంటాం. అది కనుక అటువంటి ఫ్లారెన్స్ నైటింగేల్ పద్దెనిమిది వందల ఇరవై మే పన్నెండు అంటే రేపటి దినం, ఎక్కడంటే ఇటలీలో ఎడ్వర్డ్ విలియం పానీ నైటింగేల్ అనే పుణ్య దంపతులకు జన్మించింది. వాళ్ళ ఆమెకు ఒక అక్క కూడా ఉంది. వాళ్ళది చాలా సంపన్న కుటుంబం. వాళ్ళ నాయన ఆమెకు భూగోళము, వ్యాకరణము, వివిధ రకాల విద్య అందించాలనుకున్నాడు, ఉన్నత విద్యావంతులు చేయాలనుకున్నాడు. తల్లి కూడా అదే విధంగా భావించింది. కానీ ఆమె చేసింది నర్సింగ్ వృత్తి. ఎందుకంటే నర్సింగ్ వృత్తి చిన్నది కాదు, దాంట్లో ఎంతో రాణించి గొప్ప పేరు తెచ్చుకోవచ్చని వాళ్ళ అమ్మా నాయనల వెంట జర్మనీకి వెళ్ళింది. అక్కడ హాస్పిటల్ తిరిగింది. ఆ సందర్భంలో అక్కడ ఉన్న రోగుల వాళ్ళ బాధలు చూస్తూ, అరే వీళ్ళకి నా సేవలు అవసరం పడతావేమని ఆ నర్సింగ్ వృత్తిని ఎన్నుకొని నర్సింగ్ ట్రైనింగ్ చేసి ఆ వృత్తిలోనే స్థిరపడిపోయింది. చెప్పింది వాళ్ళ తల్లిదండ్రులకు కూడా, నేను సేవలోనే ఉంటాను, నాకే ఉన్నత చదువులు అవసరం లేదు, గొప్ప విద్యావంతులు అవసరం లేదు, గొప్ప ధనం అవసరం లేదు, మనకు ధనం కూడా ఉంది అని తల్లిదండ్రులకు చెప్పి నర్సింగ్ ట్రైన్ చేసి, ఎక్కడ అంటే ఆ రోజు రష్యాలో క్రిమియా యుద్ధాలు జరుగుతున్నాయి. యుద్ధాలు జరుగుతున్నప్పుడు యుద్ధాల్లో క్షతగాత్రులైన వారికి అర్ధరాత్రి చిన్న ల్యాంపు పట్టుకొని వాళ్ళు కాళ్ళు చేతులు తెగిపోయి గాయాలై ఉంటే వాళ్లకు సేవలు చేసి ఆ విధంగా తరించిన పుణ్యస్త్రీ ఆమె. అందుకే ఆమెను the lady with lamp అంటారు. The lady with lamp అంటే అందరికి ఇవ్వరు ఆ బిరుదు. చీకట్లో కూడా రోగులకు సేవ చేసింది. ఈరోజు ఇంట్లో కూర్చొని కమ్మగా హాయిగా తిని నిద్రించే వాళ్ళు ఉన్నారు. అవన్నీ ఆ సుఖాలు కోరుకోలేదు. సేవలోనే తన ప్రాణాలు పోయినా పర్వాలేదు, సేవ చేయాలన్నది. అంతకంటే ముందు మనకు ఒక మదర్ తెరెసా ఉంది. ఆ అమ్మ నర్సింగే కాదు, కుష్ఠరోగులకు రకరకాల ఆమె చేయని సేవ అంటూ లేదు, విద్య అన్నీ చేసింది. అందుకే మదర్ తెరిసాను మదర్ ఆఫ్ ఇండియా అంటారు, మదర్ ఆఫ్ వరల్డ్ అంటారు, విశ్వమాత అంటారు. అట్లాగే నర్స్ అంటే ఫ్లారెన్స్ నైటింగ్ కూడా ఆమెతో సమాన స్థాయిని అంటే కొనసాగించింది సేవలో, ఒక నర్సింగ్లో. కనుక ఆ విధంగా జర్మనీ, ఇంగ్లాండ్ ఈ విధంగా తిరుగుతూ ఆమె నర్సింగ్ వృత్తు వృత్తిలో ఉంటూ The notes అంటే the nursing notes అని ఒక నర్సింగ్ పైన ఒక పుస్తకం, అంటే రోగులకు ఇచ్చే సేవలు, the the notes of nursing అనే పుస్తకం కూడా రాసింది. మీకు అది సిలబస్లో కూడా ఉంటుంది. ఫ్లారెన్స్ నైటింగేల్ రాసిన అవి అన్ని పుస్తకాలు, the doctor of medicine, రకరకాల ఆమె పుస్తకాలు నర్సింగ్ వృత్తిలో ఉండి కొనసాగించింది. కనుక నైటింగేల్ తన సేవలు కొన్ని అంటే చేస్తూ ఆ యుద్ధాల్లో గాయపడిన వారికి, అంతేకాకుండా ప్ర హాస్పిటల్లో దగ్గరుండి విసుక్కోకుండా సేవలు చేస్తూ చివరికి పంతొమ్మిది వందల పది ఆగస్టు పదమూడున సేవల్లోనే ఆమెకు మరణించింది. మన భారతదేశం కూడా మద్రాసు ఆ ప్రాంతంలో ఆ రోజుల్లో సంధించి ఇక్కడ కూడా నర్సింగ్ సేవలు అంటే ఇక్కడ కొన్ని తరగతులు తీసుకొని వెళ్ళిపోయిందని మనకు హిస్టరీలో తెలుస్తుంది. అంటే పద్దెనిమిది వందల ఆ ప్రాంతంలో ఆమె ఉన్నది. కనుక అటువంటి ఫ్లారెన్స్ డే అంటే ఫ్లారెన్స్ నైటింగేల్ పుట్టినరోజును, ఆమె బర్త్డేను నర్స్ డేగా, నర్సుల దినోత్సవంగా మనం మన భారత ప్రభుత్వం కూడా మొత్తం మన వరల్డ్ ఇంటర్నేషనల్ నర్సింగ్ డే అంటారు. ఇండియానే కాదు, not only world, all countries united ఐక్యరాజ్య సమితి కూడా ఈమె సేవలను గుర్తించి ఆమె జన్మదినాన్ని ఇంటర్నేషనల్ నర్సింగ్ డేగా జరపాలని తీర్మానించడం జరిగింది. కనుక రేపు మన భారతదేశంలో, విశ్వంలో ఎక్కడైతే ఉత్తమ నర్సింగ్ సేవలు కొనసాగించిన మహిళలకు కానీ, మేల్ ఫిమేల్ నర్సింగ్లు కూడా ఉన్నారు. మేల్ నర్సింగ్లు అంటే వాళ్ళు కూడా కానీ ఎక్కువ, ఎందుకంటే ఈ నర్సింగ్ వృత్తి అనేది మహిళలే ఎందుకు ఎంచుకుంటారంటే మహిళలు ఓపికకు నిదర్శనం. శర్మ సార్ చెప్పినట్లు క్షమయా ధరిత్రి, ఓపికలో భూమితో సమానం. కనుక ఈ వృత్తికి వీళ్ళే అర్హులని కూడా ప్రభుత్వాలు నిర్ణయించడం జరిగింది. ఎక్కువ శాతం మహిళలే ఉంటారు, అంటే మగవాళ్ళు తక్కువ ఉంటారు. కనుక రేపటి దినమున ఎవరైతే నర్సింగ్లో అంటే మంచి సేవలు చేసిన వారికి ఆమె జన్మదినంగా nurse award, Florence Nightingale day award కూడా ఇస్తారు. అందరికీ సన్మానాలు కూడా చేస్తారు. మన ప్రభుత్వం కూడా అవార్డులు ఇస్తుంది, ఫ్లారెన్స్ నైటింగేల్ అవార్డ్స్. కనుక మేమంతా ఈ రాజారాం సారు మేము మిత్రులం, నాగరాజు శర్మ సారు. ప్రతి సంవత్సరం ఈ వనపర్తిలో ఒకసారి ప్రభుత్వ వైద్యశాలలో, ఇంకొకసారి ఈసారి మీ కళాశాలను ఎన్నుకోవడం జరిగింది. మీ మేడం గారు మా సారుకు అనుమతిస్తే ఇక్కడ చేద్దాం పిల్లల మధ్యనని ఇక్కడికి రావడం జరిగింది. ఇదే కాదు, మేము వనపర్తిలో పాలిటెక్నిక్లో గొప్ప వాళ్ళ మహనీయుల వర్ధంతులు, జయంతులు అందరివి చేస్తాం. కుల మత ప్రాంత ఏముండదు. వాళ్ళు చేసిన మంచిని చెప్తాం, ఏదైనా కొంచెం చెడు ఉంటే వదిలేస్తాం. ఆ గుర్తింపు మాకుంది, పత్రికల్లో వస్తుంటాం. తెలంగాణ ఉద్యమంలో రాజీవ్ చౌక్లో టెంట్ వేసి ఉద్యమం నడిసే వరకు అక్కడ ఉండి ఉదయం ఆరు నుంచి టెంట్ వేసి టెంట్లు దించి పోయేవాళ్ళం. నేను, రాజారాం సార్. తెలంగాణ ఉద్యమంలో మాకు టీజేసీ నాయకులనే గుర్తింపు కూడా మాకుంది. ఉద్యమానికి నిరంతరం మళ్ళా జరిగిన ఆ రోజు విషయాలన్నీ పత్రికలకు పంపి ఇంటికి వెళ్ళే వాళ్ళం. కనుక చివరిగా ఏంటంటే మీరు కూడా ఈరోజు మీ గవర్నమెంట్ అలాట్ ఈ కాలేజీ వివిధ జిల్లాల వాళ్ళు ఉన్నారు. నేను ఇప్పుడే కనుక్కున్నా, ఈ జిల్లా వాళ్ళు మొత్తం గవర్నమెంట్ అలాట్మెంట్ మీ బీఎస్సీ నర్సింగ్ మీ వృత్తిని మీరు చదివిన తర్వాత మీరు నర్సులే అవుతారు. అది ప్రభుత్వ వైద్యశాల కావచ్చు, ప్రైవేటుది కావచ్చు, ఎక్కడున్నా మీ సేవల ద్వారా రోగులు తరించి డాక్టర్నన్నా గుర్తుపెట్టుకోరు కానీ నర్సును గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే ఆ అమ్మ నాకు ఇంత సేవ చేసింది, నన్ను బతికిచ్చింది, టయానికి మందులు ఇచ్చింది, నాకేం కావాలో అడిగింది, నేను అడిగినవి మా వాళ్ళకి చెప్పింది, తెప్పించింది, వాళ్ళు రాకపోతే తినబెట్టింది, నాకు మలమూత్రాలు వస్తే తగిన సామాగ్రి తెచ్చి అవి తీసుకెళ్ళి పక్కన పెట్టింది. కనుక అంటే మనిషికి బ్రతికేది ఒక ప్రాణం మీద తీపి. ఎందుకంటే చావు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఎప్పుడైనా చనిపోతాం. కానీ ఆశాజీవి, నేను ఇంకొంతకాలం బతకాలి. తొంభై ఏళ్ళ ముసలోడు కూడా నేను ఇంకా కొంతకాలం బతకాలి, ఎవరు చనిపోవాలని కోరుకోరు. కనుక ఎంత తీవ్ర రోగ్యం అంటే రోగం అనారోగ్య అనారోగ్యంతో ఉన్నవాడైనా బ్రతకాలని ఆశను, ఆ ఆశను కొనసాగించి వాళ్ళ బ్రతుకు విలువ నేర్పి వాళ్ళ బ్రతుకునిచ్చేది నర్సని తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీరు కూడా రేపు మీ వృత్తిలో పవిత్రంగా జీవించి సేవలో తరించి ప్రజల హృదయాల్లో, రోగుల హృదయాల్లో నిలవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.